అందరికీ నమస్కారం ప్రజాస్వామ్యంలో అధికార పక్షానికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో బాధ్యత కలిగిన ప్రతిపక్షానికి కూడా అంతే ప్రాధాన్యత ఉంటుందనేది ప్రజాస్వామ్య విలువలు తెలిసిన అందరికి కూడా అర్థమవుతూ ఉంది దురదృష్టవశాత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్షం బాధ్యతారహితంగా ప్రవర్తిస్తూ నేర రాజకీయాల్ని ప్రోత్సహించే విధంగా ర్యాలీలు ఆ ర్యాలీల్లో రెచ్చగొట్టే విధంగా పదజాలాల్ని వాడతాం శాంతి భద్రతలకు విఘాతం కలిగించే రీతిలో రాజకీయాలు చేయటం చాలా తప్పు ప్రతి ఒక్కళ్ళు కూడా ఖండించాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం ప్రజాస్వామ్య విలువల్ని గౌరవించే ఈ ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష నాయకులకి కలిగించిన ఆటంకాలు ఏదైతే ఉన్నాయో అటువంటి ఆటంకాలు సృష్టించదు ఈ ప్రభుత్వం ఎందుకంటే ప్రజాస్వామ్యాన్ని గౌరిస్తుంది కాబట్టి అందుకనే మీరు తెనాలిలో రౌడీ షీటర్లు సంఘ విద్రోహ శక్తుల్ని పరామర్శించడానికి వెళ్ళినా కూడా మేము మీకు శాంతి భద్రతలు కాపాడటానికి లేకపోతే మీ సేఫ్టీ కోసం ఏర్పాట్లు చేసాం కానీ మీ కార్యక్రమాన్ని మేము ఎక్కడ అడ్డుకోవాలా కానీ పొదుల్లో మీరు ఏదైతే రైతుల్ని పరామర్శ చేయటానికి అని చెప్పేసి ఒక కార్యక్రమం పెట్టారో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించాలి పరామర్శ అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా చేయాలి రాజకీయ పక్షాలు కానివ్వండి రాజకీయ నాయకులు కానివ్వండి ఎవరైనా సరే ఎవరైతే బాధలో ఉన్నారో వాళ్ళని పరామర్శించి వారికి మేము తోడున్నాము అనే ధైర్యాన్ని కలిగించాల్సిన బాధ్యత అన్ని రాజకీయ పార్టీల మీద రాజకీయ నాయకుల మీద ఉంటుంది కానీ మీరు పొదుల్లో చేసిన కార్యక్రమం ఏంటో ఒకసారి ఆలోచించేయమని చెప్పేసి మనం చేస్తాను నేను మీరు నలభై వేల మందిని రాజు వెడలే రభసకు అన్న విధంగా తీసుకుని వెళ్ళి అసలు సమస్యని పక్కదో పట్టించి రైతులు ఏదైతే సమస్యలు ఎదుర్కొంటున్నారో రైతుల సమూహాన్ని ఎవరైతే నష్టపోయారని మీరు భావిస్తూ ఉన్నారో అటువంటి రైతుల గ్రూప్ని ఒక చోట మీటింగ్ ఏర్పాటు చేసి వారి సమస్యలు మీరు సానుకూలంగా విన్నట్లయితే మీరు నిజంగా మీ ఉద్దేశం మంచిదే అని చెప్పేసి ప్రజలు భావించడానికి అవకాశం ఉండేది మీరు రైతు సమస్యలు రైతులు ఎదుర్కొంటున్న సమస్యల్ని పక్కదో పట్టించి మీ బలప్రయోగమో లేకపోతే చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాలన్నిటి నుంచి కూడా కార్యకర్తలు సమీకరించి దాంట్లో ఎటువంటి భాషాజాలం వాడారండి ఎవడైనా రాని తొక్కి పడేస్తామని అన్నారంటే మీ ర్యాలీ యొక్క ఉద్దేశం మీ ర్యాలీని ఆర్గనైజ్ చేసిన కార్యకర్తలు కానివ్వండి నాయకులు కానీ వారి ఉద్దేశాలు ఏమిటో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను నేను మీ సొంత ఛానల్లో మహిళా సమాజాన్ని కించపరిచే విధంగా హేయమైన పదజాలాన్ని వాడితే మీకు నిరసన తెలియజేయటానికి వచ్చిన మహిళల మీద శాంతి భద్రతలు కాపాడటానికి మీకు సంరక్షణగా ఉండటానికి వచ్చిన పోలీసుల మీద రాళ్ళు రూగుతూ ఉంటే ఈ ప్రభుత్వం చూస్తూ ఉండాలా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నాను ప్రజలు చెప్పాలి ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి బలప్రయోగం పేరుతో పరామర్శ పేరుతో ర్యాలీల పేరుతో రాష్ట్రంలో శాంతి భద్రతలుకి విఘాతం కలిగిస్తూ ఉంటే ప్రజలు ప్రభుత్వం చూస్తూ ఉండాలా ఒక్కసారి ప్రజలు కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి మనం చేస్తాను చాలామంది చూసుంటారో లేదో ర్యాలీలో ఒకసారి ఈ విజువల్స్ ప్రకటన చూపిస్తాను ఒకసారి చూడండి ఏ విధంగా ఆ ప్లే కార్డ్స్ ఏదైనా రైతులకి న్యాయం చేయాలి రైతులకి గిట్టుబాటు ధరలు ఇవ్వాలి పొగాకు రైతులు కాపాడుకోవాలి లేకపోతే ఖోఖో రైతులు కాపాడుకోవాలని ప్లే కార్డ్స్ చూసాం తప్పితే ఎవడైనా రాని పడేస్తామంటే ఇది రైతుల్ని పరామర్శించడానికి చేసిన ర్యాలీయా లేక విధ్వంసాలు సృష్టించి మీ పార్టీ నేర ప్రవృత్తిని ప్రదర్శించడానికి చేసిన ర్యాలీయా ఒకసారి ప్రజలు కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను చూడండి ఇక్కడ ఎవడైనా రాని తొక్కి పడేస్తాం అసలు ఈ ర్యాలీకి ర్యాలీ ఉద్దేశానికి ఆ ప్లే కార్డులో దానికి ఏమైనా సంబంధం ఉందా అని చెప్పేసి అడుగుతా ఉన్నాను అంటే రైతులు తొక్కిపడేస్తారా లేకపోతే రైతులు ప్రజలు పడేస్తారా ఒకసారి రైతు సోదరులు కూడా ఆలోచించాలి ఏదైతే రైతుల ముసుగులో వ్యవసాయ ముసుగులో ఇటువంటి విధ్వంసకర రాజకీయాలు చేసే వాళ్ళని రైతు సోదరులు గమనించాలని చెప్పేసి మనం చేస్తాం ఎందుకంటే సమాజంలో ఉన్నత విలువలు కాపాడేది రైతు సమాజం అది అందరికీ తెలిసిందే అటువంటి ప్లే కార్డులు ఇక్కడ చూడండి ఏ విధంగా రాళ్ళు వేసి పారిపోతారో ఒకసారి చూడండి ఇగోండు ఇగో రాళ్ళు ఏ విధంగా వేస్తున్నారో ఒకసారి ఆలోచించేయండి అంటే ఆ విధంగా రాళ్ళు వేస్తూ ఉంటే మహిళల మీద పోలీసుల మీద రాళ్ళు వేస్తూ ఉంటే మేము ప్రభుత్వం చూస్తూ ఉండాలా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నాను ఇవ్వండి ఇవ్వండి ఇందాక ఒక అబ్బాయి గల్ల చొక్కానో లేదా రంగు చొక్కాను వేసుకున్న అబ్బాయి ఇప్పుడేమో తెల్ల చొక్కా వేసుకున్న తన ఏ విధంగా అక్కడక్కడ మనుషులు పెట్టి రాళ్ళు యూస్ చేస్తున్నారో ఒకసారి చూడమని చెప్పేసి మనం చేస్తా ఉన్నా నేను ఇవ్వండి ఇతను ఒకడు ఇంకొక విజువల్స్ లో వేరేకను నిజంగా నిజాయితీతో ఈ ప్రతిపక్షానికి రాష్ట్రంలో ప్రజల సమస్యల మీద కానివ్వండి రైతుల సమస్యల మీద కానీ చిత్తశుద్ధి ఉన్నట్లయితే ప్రజాస్వామ్యంలో అత్యున్నత స్థానం పార్లమెంటు అసెంబ్లీ మీరేమో మీ స్వార్థం కోసం రాజ్యాంగ విరుద్ధమైన పదవీకాంక్షతో మీరు అసెంబ్లీకి వచ్చి ప్రజల సమస్యలనుమో ప్రస్తావించడం ఒకవేళ నిజంగా మీకు రైతుల సమస్యల పట్ల కానివ్వండి లేక ఏ సమస్య రాష్ట్రంలో ఉన్న సమస్యల పట్ల మీకు చిత్తశుద్ధి ఉంటే అసెంబ్లీలో చర్చించి ప్రభుత్వాన్ని నిలదీసి ప్రభుత్వం నుంచి సమాధానం పొందటానికి ప్రయత్నం చేయాల్సింది ఒక బాధ్యత కలిగిన ప్రతిపక్షం మీరు ఎప్పుడైతే చర్చిస్తారో ఎప్పుడైతే ప్రశ్నిస్తారో ఎప్పుడైతే నిలదీస్తారో స్పష్టంగా ప్రజలందరూ చూస్తారు దాని పట్ల ప్రభుత్వం యొక్క స్పందన ఏమిటి ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుంది అనే దాని మీద ప్రజలందరూ కూడా నిర్ న్యాయ నిర్ణయతలు వాళ్ళు ఆలోచిస్తారు కానీ మీరు అసెంబ్లీకి ఎగ్గొట్టేసి అసెంబ్లీకి ఎగ్గొట్టిన దేనికి కారణం ఈ రాష్ట్రానికి నష్టం జరిగిందినా రాష్ట్రంలో ఏదైనా వర్గానికి నష్టం జరిగిందనా కేవలం మీ పదవీ కాంక్షతో మీరు ఇటీవల ఒకసారి అసెంబ్లీకి వచ్చారు ఉన్న అరగంట కూడా నాకు పదవి ఇవ్వని చెప్పేసి విలువైన సభా సమయాన్ని చేశారు తప్పితే ఎక్కడైనా ఆ రోజు ఉన్న రైతుల సమస్య కానివ్వండి విద్యార్థుల సమస్య కానివ్వండి కనీసం ఒక్కసారిన స్పందించారని చెప్పేసి నేను ప్రశ్నిస్తూ ఉన్నాను నేను మరి అంతేకాదు ఈ ప్రదే ఈ ప్రభుత్వం ఈ సంవత్సర కాలంలో దేశంలో ఎక్కడా లేని విధంగా మీరేదో చాలా గొప్పలు చెప్పుకున్నారు మేము సంక్షేమ కార్యక్రమం మేమే చేశామని చెప్పేసి మీరు గమ్యం లేని సంక్షేమ కార్యక్రమాలు చేశారేమో కానీ మేము గమ్యం లక్ష్యం ఒక భవిష్యత్తుకి ఆదా ఫౌండేషన్ లాంటి కార్యక్రమాలని మేము చేస్తా ఉన్నాం ఈరోజు దాదాపు ముప్పై నాలుగు వేల కోట్లు ఒకే ఒక్క సంవత్సరానికి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కానివ్వండి ఒకే ఒక్కరోజు అరవై ఏడు లక్షల పైబడి విద్యార్థిని విద్యార్థులకి మన తల్లికి వందనం కానివ్వండి దీపం పథకం కానివ్వండి రేపో మాపో కొన్ని లక్షల మందికి అన్నదాత సుఖి ఈ కార్యక్రమాలన్నీ చేస్తూ మా తల్లికి వందనం ద్వారా ఫీజు రింబర్స్మెంట్ ద్వారా ఎవరైతే చదువుకుంటున్నారో ఆ పిల్లలకి మంచి భవిష్యత్తు కలిగించే విధంగా ఈ రాష్ట్రాన్ని పారిశ్రామికంగా అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తూ ప్రభుత్వ ఉద్యోగాలను కూడా పదహారు వేల మూడు వందలు ఇచ్చిన ఘనత ఈ ప్రభుత్వం అందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం అంతేకాదు రైతులు కూడా రైతుల సమస్యలు అనాదిగా వస్తూ ఉన్నాయి రైతుల పట్ల ప్రతి ఒక్కళ్ళు కూడా సానుకూలంగా స్పందించాల్సిన అవసరం ఉంది చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది ఈ ప్రభుత్వం మీరు ఎగ్గొట్టిన పదహారు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు కూడా రైతులకు ఇచ్చాం మీరు ఎగ్గొట్టిన పరికరాలు ఏదైతే ఉంటాయో వ్యవసాయ పరికరాలు ఆ పరికరాలన్నీ కూడా మళ్ళీ రైతులకు అందించే కార్యక్రమం చేస్తూ ఉన్నాం మీరు పద్నాలుగు వేల రూపాయలు రైతు భరోసా ఇస్తే మేము అన్నదాత సుఖీభావకి ఇరవై వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నాం రైతుల్ని ఆదుకోవటంలో కూటమి ప్రభుత్వం ఎవరికి తీసిపోదు అందరికంటే కూడా మెరుగ్గానే చేస్తున్న అనే విషయాన్ని మీరు అందరూ కూడా గమనించాలని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను అంతేకాకుండా జగన్ పర్యటన గురించి ఒకసారి చూసినట్టయితే ఒక సంవత్సరం నుంచి ఎంతసేపు ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు విఘాతం కలిగింది శాంతి భద్రతలు లేవు ఈ రాష్ట్రంలో ఎటువంటి కార్యక్రమాలు జరగట్లేదు అనే అబద్ధాన్ని ప్రచారం చేయటానికి మాత్రమే ఈ ప్రతిపక్షం పనిచేస్తుందని చెప్పేసి మనం చేస్తా ఉన్నా నేను మీరు ప్రోత్సహిస్తూ ఇటువంటి నేర ప్రభుత్వ రాజకీయాలను మీరు ప్రోత్సహిస్తూ ఈ రాష్ట్రానికి ఉన్న బ్రాండ్ని డ్యామేజ్ చేయడానికి మీరు ప్రయత్నం చేస్తారని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను కానీ ఈ ప్రభుత్వం శాంతి భద్రతలకి అత్యంత ప్రాధాన్యతనిచ్చే ప్రభుత్వం గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి దౌర్జన్యాల్ని అశాంతి సృష్టించే సంఘ విద్రోహ శక్తుల్ని పీచమర్చిన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వాల గతంలో కూడా అని చెప్పేసి మనం చేస్తాను ఒకసారి ఉమ్మ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఆలోచిస్తే పంతొమ్మిది వందల తొంభై దశకంలో హైదరాబాద్లో ఎటువంటి అల్లర్లు కర్ఫ్యూలు ఉండేవో ఒకసారి ఆలోచించండి ఆ కర్ఫ్యూలు అల్లర్లు ఎప్పుడైతే రూపు మాపోయిన మాసిపోయినాయో అప్పటి నుంచే హైదరాబాద్ అభివృద్ధి చెందింది చంద్రబాబు నాయుడు గారు తర్వాత ప్రభుత్వాలు కూడా చేశారని చెప్పేసి మనం చేస్తాను సో ఈ రాష్ట్రంలో మళ్ళీ అటువంటి విధ్వంసకర రాజకీయాలని ప్రోత్సహించడానికి తన స్వార్థం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఇటువంటి విఘాత కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పేసి మనం చేస్తాను ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ప్రభుత్వం మీరు చేసే ఈ సంఘ విద్రోహ కార్యక్రమాల్ని చూస్తూ ఊరుకోదు మీరు అధికారంలో ఉన్నప్పుడు దేశంలో ఎక్కడ గంజాయి లభించినా కూడా దానికి మూలాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్న విధంగా మనం పత్రికల్లో చూసాం అటువంటి గంజాయిని అనగదొక్కుతూ గంజాయి సాగులు నాశనం చేస్తూ గంజాయి ట్రెడి మన ఏదైతే ఉందో దాని ఆ సంఘ విద్రోహ శక్తుల్ని తొక్కేస్తూ శాంతి భద్రతల్ని ప్రోత్సహించడానికి నెలకొల్పడానికి ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఏదో ఇప్పుడు చెప్తున్నారు అసలు జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ధోరణి ఏంటో ఒకసారి ఆలోచించామని చెప్పేసి మనం చేస్తాం మేము నలభై వేల మంది ఉన్నాము ఏదో ఒక వంద మంది పోలీసులు వస్తే వాళ్ళ మీద మేము దాడి చేస్తే ఏమైపోతారని అంటున్నారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించాల్సింది ఏమిటంటే రాజ్యాంగం మీద చట్టాల మీద ప్రజల్లో గౌరవాన్ని ప్రోత్సహించాలి తప్పితే మేము ఏదైనా చేయగలమని చెప్పేసి వస్తే ఈ దేశం తిరగబడితే ఆర్మీ ఏమీ చేయలేదు పోలీస్ వ్యవస్థ ఏమి చేయలేదు అది అందరికీ తెలిసిందే కానీ బాధ్యత కలిగిన ప్రజానీకం కలిగిన దేశం ఇది చట్టం పట్ల రాజ్యాంగం పట్ల రూల్స్ పట్ల గౌరవాన్ని పెంపొందించే విధంగా ప్రతి రాజకీయ నాయకుడు ప్రవర్తించాలి చెప్తే పోలీసుల మీద ఎదురు తిరుగుతాం వాళ్ళని ఏమైనా చేసేస్తాం మేము నలభై మంది ఇదేమీ వీధి పోరాటం కాదు లేకపోతే మంద బలాన్ని ప్రదర్శించే విధానం కాదని చెప్పేసి ఒకసారి ఆలోచించమని చెప్పేసి నేను జగన్మోహన్ రెడ్డి గారికి నేను మనవి చేస్తా నేను ఈరోజు చెప్తున్నారు రైతుల మీద రైతు సమస్యల మీద పోరాటం చేస్తుంటే ఈ ప్రభుత్వం రైతుల మీద కేసులు పెట్టిందని చెప్పేసి మరి ఆయన మాట్లాడుతుంటే ఆశ్చర్యం కలిగిస్తుందని చెప్పేసి మనం చేస్తాను రావూరి చిన్న వెంకటరాజులు అంటే చిన్న రాజు సన్ ఆఫ్ నడిపి అవలయ్య మీద రెండు వేల ఆరులోనే రెండు వేల ఆరులో ఏ ప్రభుత్వం ఉందండి కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది తెలుగుదేశం ప్రభుత్వం లేదు ఆ రోజే క్రిమినల్ ఇంటిమిడేషన్ డౌరీ హెరాస్మెంట్ లైక్ టు కమిట్ బ్రీచ్ ఆఫ్ ది పీస్ అండ్ బైండ్ ఓవర్ అంటే ఇటువంటి క్రిమినల్ కేసులు ఉన్న వ్యక్తి అదేవిధంగా షేక్ మజ్ను టు మర్డర్ హట్ రైటింగ్ అంటే రైటింగ్ అంటే ఏంటండి దోపిడీ కదా నాకు తెలిసి దోపిడీలు రైటింగ్ అంటే ఇటువంటి ర్యాలీలను ఆసరాగా చేసుకుని అక్కడ ఒక విధ్వంసాన్ని సృష్టించి దోచుకోవటం కోర్టుల నుంచి కానీ పక్కన అవకాశం ఉన్న చోట్ల ఆ కేసు ఎప్పుడు పెట్టారండి క్రైమ్ నెంబర్ వన్ నాట్ ఫోర్ ట్వంటీ ట్వంటీ ఎవరున్నారండి అప్పుడు అధికారంలో ట్వంటీ ట్వంటీలో ఎవరున్నారండి అధికారంలో మీరు అటెంప్ట్ మర్డర్ రైటింగ్ సో అటువంటి వ్యక్తుల్ని మీరు రైతులుగా చూపించి వారి మీద కేసులు పెట్టడం తప్పంటే ప్రజలందరూ కూడా ఆలోచించాలి నాకు ప్రజలకి నేను విన్నవించేది ఒకటే మీరందరూ కూడా ఆలోచించాలి ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉంటే మనందరం కూడా కలిసి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదలోకి తీసుకెళ్తే మన భవిష్యత్ తరాలకి మేలు జరుగుద్దనే విషయాన్ని ఈ రాష్ట్రానికి మంచి భవిష్యత్తు ఏర్పడతనే విషయాన్ని ప్రజలందరూ కూడా గుర్తించి ఇటువంటి దుష్ట రాజకీయాలని నీచ రాజకీయాలని విధ్వంసకర రాజకీయాలని ఎవరు చేసినా కూడా దాన్ని ముక్త కంఠంతో ఖండించాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను నేను మరి ఈ సంవత్సరం నుంచి జరుగుతున్న ఈ సంవత్సర కాలంలో ప్రతిపక్షం వ్యవహరించిన తీరు కానివ్వండి ప్రతిపక్షం వాడిన రాజకీయ పదజాలాలు కానివ్వండి వారు చేస్తున్న కార్యక్రమాలు కానివ్వండి ఒక్కసారి నిశ్చితంగా పరిశీలించినట్లయితే వారి క్రిమినాలజీ ఏమిటో వాళ్ళ ఉద్దేశం ఏమిటో ఈ రాష్ట్ర ప్రజల సమస్యల గురించి వారికి పట్టదు పోని వారికి అనుభవం ఉంటే వారి దగ్గర ఉంటే ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తానికి ప్రభుత్వానికి సూచనలు చేసే సత్తా లేదు కేవలం క్రిమినాలజీతో ఈ రాష్ట్రంలో అశాంతిని రేకె రేకెత్తించి వర్గపోర్ణ ప్రోత్సహించి తద్వారా రాజకీయ లబ్ధిని పొందాలని చెప్పేసి ప్రయత్నం చేస్తుందని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను మరి ప్రభుత్వం ఏదైతే వారసత్వంగా వచ్చిందో చాలా వారసత్వాలు వచ్చినాయి అప్పులు తడక రాష్ట్రాన్ని పూర్తిగా ఆర్థికంగా ఊబిలో నెట్టేసి గంజాయి సామ్రాజ్యాన్ని స్థాపించి గంజాయి వాడకాన్ని విపరీతంగా పెంచేసి ఎక్కడ చూసినా కూడా నేను పెరమలూరు నియోజకవర్గం శాసనసభ్యుడిగా ఉండేవాడిని ఆఖరికి స్కూల్స్లో కూడా చిన్న పిల్లల దగ్గర కూడా గంజాయి లభ్యమయ్యే పరిస్థితుల్ని ఆ రోజు మనందరం కూడా చూసాం ఏ రాష్ట్రంలోకి వెళ్ళినా కూడా గంజాయి ఎక్కడి నుంచి వచ్చిందంటే ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చింది రవాణా అయ్యిందని చెప్పి సో అటువంటి పరిస్థితుల్ని నిర్దాక్షిణ్యంగా తొక్కేస్తూ మరి రాష్ట్రంలో శాంతి భద్రతల్ని మరి కాపాడటానికి విధంగా మీరు మహిళల్ని కించిపరిచే పదజాలాలు వాడి మహిళా సమాజాన్ని ఎదురు చేస్తున్నారో మనం చూసాం మహానాడులో మీద మీ పార్టీ మీ ఛానల్స్ ద్వారా మహిళల్ని కించిపరిచే పదజాలం వాడి వారిని అవమానిస్తూ ఉంటే మా యువనాయకుడు వారు ఒక సిక్స్ పాలసీస్ పెట్టి ఆ పాలసీస్లో స్త్రీ శక్తి ఒక ముఖ్యమైన పాలసీ స్త్రీలకి సమాన హక్కులు ఇవ్వాలి పురుషులతో సమానంగా వారిని గౌరవించాలి అన్ని రంగాల్లో కూడా రాజకీయ రంగం కానివ్వండి పారిశ్రామిక రంగం కానివ్వండి ఉద్యోగ రంగం కానివ్వండి వారికి సమాన అవకాశాలు ఇవ్వాలి వారిని కించిపరిచే పదాలు ఎక్కడ కూడా ఎందుకంటే వారు చెప్పారు చాలా స్పష్టంగా కొన్నిసార్లు గాజులు పెడితే వేస్తాం చేరిస్తామని చెప్పేసి అటువంటి పదజాలను కూడా వాడకూడదని చెప్పేసి మా పార్టీ నాయకులకి చాలా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు ఆఖరి పార్ఠ్యాంశాల్లో కూడా మహిళల్ని కించి మన గృహ పనుల్లో పురుషులు కూడా సమాన బాధ్యత తీసుకోవాలి అనే విధంగా పాఠ్యాంశాలు కూడా మహిళలు గౌరవించే విధంగా మారుస్తూ ఉంటే ఈ పార్టీ మన ప్రతిపక్ష పార్టీ ఏ విధంగా మహిళల్ని కించిపరుస్తుందో ఒకసారి అర్థం చేసుకోవాలని చెప్పేసి మనం చేస్తాను ఈ పార్టీ యొక్క లక్ష్యం ఒకటే ఈ రాష్ట్రంలో జరుగుతున్న గొప్ప పనులు ఏదైతే ఉన్నాయో పెన్షన్ ఉంది దేశంలో ఏ రాష్ట్రంలోన సరే ఇంత పెద్ద పెన్షన్ ఇస్తున్నారో నాలుగు వేలు అదేవిధంగా తల్లికి వందనం ఉంది అరవై ఏడు లక్షల మంది స్కూల్ గోయింగ్ చిల్డ్రన్కి ఇచ్చే ఆర్థిక సాయం చేసే కార్యక్రమం దేశంలో ఎక్కడనుందా మరి పెట్టుబడులు కేవలం ఆరేడు నెలల్లో ఏడు లక్షల కోట్లు పెట్టుబడులు తీసుకొచ్చి నాలుగున్నర లక్షల మందికి ఒక రెండు సంవత్సరాల ఉద్యోగ అవకాశాలు ఇచ్చే పరిస్థితి ఎక్కడనుందా మీరు చేసిన విధ్వంసాన్ని పక్కన పెట్టి మీరు చేసిన ఆర్థిక విధ్వంసాన్ని లేతే వ్యవస్థల్ని విధ్వంసాన్ని అన్నింటిని కూడా పక్కన పెట్టి రాష్ట్రాన్ని పట్టాలెక్కించి రాష్ట్రాన్ని నెంబర్ వన్గా తీర్చిదిద్దడానికి ప్రయత్నం చేస్తున్న విషయాల్ని రాష్ట్ర ప్రజలందరూ గమనించాలి నిశ్చితంగా గమనించాలని చెప్పేసి మనం చేస్తూ ఉన్నాం తప్పకుండా ఈ ఆ ప్లే కార్డులు కానివ్వండి వాళ్ళు ఏదైతే రాళ్ళు విసిరారో పోలీసులు విసిరారో దాన్ని చూసి కానివ్వండి తర్వాత సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ట్వీట్ ఒక వంద మంది పోలీసులు ఉన్నారు మేము నలభై వేల మంది ఉన్నాము మేము ఎదురు మీరు మీరేం చేస్తారు అనే భావాన్ని వ్యక్తపరిచారంటే తప్పకుండా దాంట్లో ఏదో కోణం ఉందని చెప్పేసి నాకు అర్థమవుతుంది ప్రజలు కూడా అదే మాట్లాడుకుంటున్నారు బయట అంటే ఇప్పుడు ఒకసారి ఆలోచిస్తే తెనాలిలో సంఘ విద్రోహ శక్తులు రౌడీ షీటర్స్ అని చెప్పేసి ఆ ప్రాంత సమాజం అంతా కూడా గుర్తించిన వారిని మీరు వెళ్ళి పరామర్శించారంటే ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి స్థాయి నాయకుడు ఒక బీసీ మొన్న చంద్రబాబు నాయుడు గారు వచ్చారు గొర్రెలు కాపర్లు ఒకటే రూమ్ పక్కన గొర్రెలు కట్టేసి ఉన్నారు ఇంకో పక్క గేదెల పేడ ఉంది అక్కడికి వెళ్ళి అక్కడ కూర్చుని అరగంట స్పెండ్ చేశారు ఆయనేమి ప్రచారం కోసం ఆ ఇంటి నిండా రోడ్డు నిండా జనాలు రాని అసలు నన్ను కూడా రాని నా కాన్స్టిట్యసీలో ఆయన ఏంటి వారి ఏమిటి ఏం చేస్తే మెరుగవుద్దని తెలుసుకుంటానికి రాష్ట్ర వ్యాప్తంగా గొర్రెల కాపర్లు అందరూ కూడా దాన్ని తీవ్రంగా హర్షించారు చాలా మా సమస్యలు విన్నాడని చెప్పేసి ఒక నాయబ్రాహ్మణ్ ఇంటికి వెళ్ళారు ఒక షాప్కి వెళ్ళారు షాప్కి వెళ్ళి ఒకటే కుర్చీ ఆ షాప్ అదే ఏసీ సెలూన్ కాదు ఒకటే కుర్చీ ఉన్న నాయబ్రాహ్మణి షాపు ఒక టిక్కీ దాంట్లోకి వెళ్ళి అరగంట కూర్చున్నారు ఏంటి మీ సమస్యలేంటి ఏం చేస్తే బాగుంటుంది నాయబ్రాహ్మణులందరూ కూడా సంతోషించారు అట్లాగే ఈరోజు నిన్న తెనాలి వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి గారు షీటర్స్ గంజాయికి పడి సంఘ విద్రోహ శక్తులుగా గుర్తింపబడ్డ వ్యక్తులు ఆయన దగ్గరికి వెళ్ళేదలికి గంజాయికి అలవాటు పడిన వాళ్ళందరూ కూడా సంతోషపడ్డారు అరే మాకు ఒక నాయకుడు సపోర్ట్ ఉంది అని చెప్పేసి సో అటువంటి వాళ్ళందరూ కూడా రాష్ట్రంలో ఎక్కడున్నా కూడా మా నాయకుడు వచ్చాడని చెప్పేసి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి కాదర్లేం కదా మధ్యలో నుంచి వచ్చారు ఏదో షాప్లోనో ఎక్కడో నిలబడి ఉంటే ఏదో అనుకోవచ్చు సో ఇది ఎంత కూడా కుట్ర దాగి ఉందని ప్రజలు భావిస్తున్నారు ఇటువంటి భవిష్యత్తులో ఇటువంటి జరగోకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పేసి మనం చేస్తాం అసలు ఇది పొగాకు రైతుల్ని పరామర్శకి వెళ్ళారా లేక రాజకీయ లబ్ధి కోసం వెళ్ళారా ప్రజలు ఆలోచించాలి ఇప్పుడు ఎవరైనా సరే సమస్యల కోసం వెళ్ళాలి ప్రజాస్వామ్యంలో దాన్ని హర్షించాలి కూడా ఒక నిజంగా పరామర్శకి వెళ్ళినట్లయితే కానీ పరామర్శకి వెళ్ళే విధానం ఏంటి వెళ్తాము అక్కడ కూర్చుంటాము ఒక మీటింగ్లో యాభై మంది ఆ పొగాకు పండించే రైతులని సమావేశపరిచి ఏంటి ఎందుకు ఉత్పన్నమవుతుంది అవుతుంది ప్రభుత్వం నుంచి మనం ఏం డిమాండ్ చేయాలి మీకు ఏ విధంగా న్యాయం చేయాలి పాలసీలు వేయటం వంటి మార్పులు మీరు ఆశిస్తున్నారు మీకు ఎందుకు వచ్చింది నష్టం అనే వారితో చర్చి ఒక గంట చర్చించినట్లయితే మనం అర్థం చేసుకోవచ్చు కానీ ర్యాలీలో సెల్ఫీలు దిగుతూ అదొక కేరింతలు కొడుతూ అది ఏదో ర్యాలీలాగా నిర్వహిస్తే నువ్వు బలం బలం నువ్వు ప్రతి రాజకీయ పార్టీ కూడా ర్యాలీలు నిర్వహించుకుంటుంది కానీ సమయం సందర్భం లేకోకుండా ఏదో రైతుల పరామర్శ పేరు మీద ఇటువంటి ర్యాలీలు రాళ్ళు కొట్టే రాళ్ళు ఇస్త్రి దౌర్జన్యాలు చేస్తాం లేదా ఆ ప్లే కార్డు ఒక్కటే ఆ ర్యాలీ యొక్క ఉద్దేశాన్ని బయటపెడతాదని చెప్పేసి మనం చేస్తాం ఎవడైనా రాని పడేస్తాం అసలు ప్రజాస్వామ్యంలో తొక్కు పదానికి స్థానం ఉందా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నాను సార్ ఇటువంటి ఆదరణ మేము చాలా చూసాం సిద్ధం సభలు చూసాం ఆయన ఎన్నికల సమావేశాలు చూసాం కానీ రెండు వేల ఇరవై నాలుగులో ప్రజా తీర్పును కూడా చూశాం దాన్ని చూసైనా సరే వారు ఆలోచన మార్చుకోవాలని చెప్పేసి మనం చేస్తా నేను ప్రజలు ఎప్పుడు కూడా ఏదో బలం ఉంది లేతే ర్యాలీలు చూసి మోసపోయి ఓటింగ్ వేయరనే విషయాన్ని అభిమానం పెంచుకోరని చెప్పేసే విషయాన్ని అర్థం చేసుకోవాలి రాజకీయ నాయకులందరూ కూడా వారి చిత్తశుద్ధి వారి పనితీరు వారిలో ఉన్న నిజాయితీ ఆధారంగానే ప్రజలు గుర్తిస్తారు ఏదో సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చారు వాళ్ళు ఏమీ దానికోసం వెంపర్లాడే వ్యక్తులు కాదు కాదు ఇవన్నీ కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి భావిస్తూ అంత పెద్ద పదజాలాన్ని నేను వాడను కానీ ఇప్పుడు మనం ఇందాక చెప్పాను నేను జగన్మోహన్ రెడ్డి గారే కాదు మా ఏలూరు జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులందరూ కూడా పోలీసులను ఉద్దేశించి ఏదో కార్యకర్తలు మా కార్యకర్తలు ఆ కార్యకర్తలు ఏదో ఘర్షణ పడ్డారు ఈ కార్యకర్తలు తిట్టారు ఏదో అంటే అనుకోవచ్చు పోలీసులను కూడా మీ బట్టలు తీసి మిమ్మల్ని రోడ్డు మీద నడి రోడ్డు మీద తామని డైరెక్ట్గా చెప్పారంటే అసలు ఉన్నత నాయకత్వం దగ్గర నుంచే ఈ భావజాలాన్ని కింద దాకా తీసుకెళ్తున్నారా అనే అనుమానం కలుగుతుందని చెప్పేసుకొని కొన్ని భావిస్తున్నాను ఇది చాలా తప్పు ఇది ఇది చాలా తప్పు నేను కూడా బాపట్ల ఇన్ఛార్జ్ మంత్రిగా దీని మీద చర్చించడం జరిగింది రాష్ట్రంలో కొంత రిక్వైర్మెంట్ ఉంటుంది ఆ రిక్వైర్మెంట్ వరకు మంచి రేటు ఇస్తారు ఇది కంపెనీ ఇదంతా కూడా ప్రైవేట్ కంపెనీలు కొనేదే ప్రభుత్వం తీసుకునేది కాదు ఈ కంపెనీలు రైతులను ప్రోత్సహించి విపరీతంగా సాగు పెంచేశారు రైతులు కూడా ఏంటంటే గత సంవత్సరంలో వచ్చిన అధిక రేటును దృష్టిలో పెట్టుకుని ఏదో పాపం రైతు సా పేదవాడు నాకు కొంచెం రెండు రూపాయలు మిగులుతైన ఉద్దేశంతో విపరీతంగా ఆ బ్లాక్ బర్లీ అనుకుంటాను కొన్ని రకాల పొగాకుని పండించారు ఆఖరికి ఎవరైతే ప్రోత్సహించారో ఈ పొగాకు పంట కోసం ఆ కంపెనీలన్నీ కూడా ముఖం చాటేస్తామో లేకపోతే కొనటం తగ్గించేసి కొంచెం ఇబ్బంది పెట్టారు ప్రభుత్వం ఆ కంపెనీలు కూడా పిలిచి గట్టిగా వార్నింగ్ ఇవ్వటం కూడా జరిగిందని చెప్పేసి మనం చేస్తాను నేను సో ఇది ఎక్కువ పొగాకు పండటం మూలంగా కూడా వచ్చింది అందుకనే ప్రభుత్వం ప్లానింగ్ కూడా చేస్తుంది ఏ పంటలు వేయాలి ఏ పంటలో లాభదాయకం దానికి కూడా రైతుల్ని ఎడ్యుకేట్ చేస్తానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది ఆ పరిశ్రమ మీద కూడా తీవ్ర ఒత్తిడి చేస్తూ ఉంది ప్రభుత్వం హిడెన్ ఎజెండా రాష్ట్రంలో శాంతి భద్రతలకి విఘాతం కలిగించి డైరెక్ట్గానో ఇన్డైరెక్ట్గానో ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు అనే విషయాన్ని అబద్ధాన్ని ఎస్టాబ్లిష్ చేసి ఈ రాష్ట్ర బ్రాండ్ని డ్యామేజ్ చేయడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి ఆయన కానీ లేకపోతే వారి పార్టీ మాటలు వారి నాయకుల మాటలు కానీ అర్థమవుతున్నాయి ప్రభుత్వం చూస్తూ ఉండదు ప్రభుత్వం చాలా కఠినాతి కఠినంగా చర్యలు తీసుకుంటుంది వాడు ఎంత స్థాయి వాడైనా సరే వారి మీద చట్టపరంగా చర్యలు తీసుకుని కఠినంగా వ్యవహరిస్తుంది థ్యాంక్ యూ